Welcome to T J News channel.
Welcome to T J News. Mancherial జిల్లాలోని ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీటి నిల్వ తగ్గుముఖం పట్టడంతో మంచిర్యాలకు తాగునీటి సమస్య ఏర్పడకుండా సకాలంలో స్పందించారు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు. ఇక ఎల్లంపల్లి ప్రాజెక్టుకు నీటి ప్రవాహం తగ్గిపోవడంతో ప్రాజెక్టులో నీటి నిల్వలు పడిపోయి మంచిర్యాల నియోజకవర్గానికి సరఫరా చేసే పంపు హౌజుకు భూగర్భ నీరు అందకుండా పోయింది. ఇక నీటి సరఫరాలో ఎలాంటి అవాంతరం కలగవద్దని భావించిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తక్షణం స్పందించి అధికారులను పురమాయించారు.
అందరికీ నమస్కారం. మరి ఈ సంవత్సరము ఎండాకాలం ఏదైతే భయంకరమైన ఎండలు రావడం వల్ల మరి మంచినీటి కొరత పట్టణంలో కాదు, మొత్తం నియోజకవర్గంలో ఉండిపోయింది. ముఖ్యంగా పట్టణంలో నాలుగు వందల ఐదు వందల మీటర్ లోతులో ఉన్న బోర్లు కూడా అన్ని ఎండిపోవడం జరిగింది. నీటి ఎద్దడి ఎంత ఉందో ప్రజలు ఈరోజు ఎదుర్కొంటున్నారు. అయినా కానీ మున్సిపాలిటీ తరఫు నుండి ఇప్పటి వరకు ఈరోజు వరకు ప్రతిరోజు మరి ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాట ప్రకారం ప్రతిరోజు నీళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. అయినా వాటర్ వర్షాలు తొందరగా వస్తాయి అనుకుంటే కొన్ని కారణాలు, మరి ఏం కారణమో తెలియదు కానీ ఋతుపవనాలు లేట్ కావడము, మరి వర్షాలతో ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీళ్లు తగ్గిపోవడం వల్ల కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. అయినా కానీ అధికారులు శ్రమిస్తూ ఉన్నారు. ఈరోజు ఎల్లంపల్లి.
Welcome to T J News channel.